Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది, ఆశీర్వచనం చేస్తుంది. మన శరీరంపై ఏదైనా మచ్చలు కనబడితే మనం ఎంతో ఆందోళన చెందుతాం. దాని సంగతి తేల్చుకునే వరకు ఏ డాక్టర్ ఎవరో, ఎక్కడుంటాడో, ఏంటి అనే అంశాలపై మనం అనేక రకాల సెర్చింగులు చేసి ఒక డాక్టర్ని సంప్రదించి ఆ మచ్చలని పోగొట్టుకునే విధంగా అనేక రకాల లేపనాలు, పేస్ట్లు మొత్తానికి రాసి ఆ మచ్చలు దాటి వెళ్ళే వరకు మనం ప్రశాంతంగా ఉండం. ఇది తెలిసిన విషయం. ఈ మధ్యకాలంలో జల కాలుష్యం, వాయు కాలుష్యం, ఆహార కాలుష్యం, వాతావరణ కాలుష్యం, దాంతోపాటు గగన కాలుష్యం కూడా మనకు గుర్తించినట్లుగా నాసా ఇవాళ ఒక వీడియోని రిలీజ్ చేసింది. మన నిత్యము ఆరాధించేటువంటి ఆదిత్యుడి యొక్క, అంటే సూర్య భగవానుడి యొక్క శరీరం మీద మచ్చలు ఏర్పడుతున్నాయి. ఈ మచ్చలు వలన ప్రపంచానికి వచ్చేటువంటి తీవ్ర విపత్తులేంటి? గతంలో నాసా రిలీజ్ చేసినప్పుడు ఆయా సంఘటనలు ఏంటి? ప్రజెంట్ నడుస్తున్నటువంటి ఈ సన్ స్పాట్స్కి ఎలాంటి తీవ్ర పరిణామాలు ప్రపంచం మీద పడనున్నదనే అంశాన్ని మనం ఈరోజు చర్చించుకుంటూ, సూర్యునిపై పెరుగుతున్న మచ్చలకు జ్యోతిష్యానికి మధ్య సంబంధం ఏంటి? అదేంటండి ఆ ప్రతిదానికి మీరు జ్యోతిష్యానికి ముడేస్తున్నారు అంటే, ఈ రోజున టెలిస్కోప్స్ వచ్చాయి, ఈరోజు పరిశోధనా కేంద్రాలు వచ్చాయి, రాడార్స్ వచ్చాయి, మిజైల్స్ వచ్చాయి, అంతరిక్షంలో కూడా విహరించినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కానీ ఆనాడు శాస్త్రకారులకి కేవలం దివ్య దృష్టితోనే వాళ్ళు ఆ గ్రహాల పరిశీలన చేసేవారు. అది ఎంత విడ్డూరమని నమ్ము అనుకున్నా ఇది వాస్తవ దృక్పథంలోకి వెళ్ళినట్లయితే నిజంగా సూర్యునిపై పెరుగుతున్న మచ్చలకు జ్యోతిష్యానికి సంబంధం ఉంది అని ఆధారాలతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఈ సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది మరియు అనేక దేశాలు ప్రాణాంతక యుద్ధాలు మరియు యుద్ధ మార్గాలను, యుద్ధ ఆయుధాలను కొనుగోలు చేయడానికి, విక్రయించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఉదాహరణకి పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరిగినప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి కొన్ని ఆయుధాలు నిర్వీర్యమైనప్పుడు మన ట్రంప్ గారు ఏదో కాస్త గోడ మీద పిల్లువాటంగా కూర్చొని మన మధ్య రాజీ కుదర్చడానికి కారణం ఏంటంటే పాకిస్తాన్కి ఆయుధాలు అమ్ముకోవడానికి అన్న విషయం మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఒక విధంగా ఆయుధాలను కూడబెట్టుకోవడానికి పోటీ పడుతూనే ఉన్నాయి దేశాలు మొత్తం. దీని వెనుక అనేక కారణాలు ఉన్నాయని నమ్ముతారు. కానీ జ్యోతిష్యులు మరియు రష్యన్ శాస్త్రవేత్తల ఆలోచనల ప్రకారం సూర్యునిపై పెరుగుతున్న మచ్చలు సంఖ్య ప్రపంచవ్యాప్తంగా ఆయుధ పోటీకి దారితీస్తోంది అని రష్యన్ శాస్త్రవేత్తలు మనకు చెప్పారు. దీనికి మూలం ఏంటి అంటే ఇక్కడ టెలిస్కోప్స్ ఈ సిస్టమ్ నాసా రాకముందు కొంతమంది శాస్త్రవేత్తల్లో మనకు వరాహమిహిరుడు ఒక ఖగోళ శాస్త్రవేత్త, టెక్నాలజీ రాకముందు అలాంటి వరాహమిహిరుడు మరియు రష్యన్ శాస్త్రవేత్త చిజన్ విస్కీ సిద్ధాంతాల ప్రకారం ఈ మచ్చలు పెరగడం యుద్ధం మరియు అశాంతికి సంకేతం అని వారు వారి సూత్రాల్లో కొన్ని సూచనలు ఇచ్చారు. ఈ సమయంలో ప్రపంచం మొత్తంలో ఒక వింత పరిస్థితి నెలకొంది. చాలా దేశాలు ఆయుధాలు అమ్మడంలో బిజీగా ఉండగా చాలా దేశాలు తమ నిల్వల్ని పెంచుకోవడానికి బిజీగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు తమ రక్షణ బడ్జెట్ని పెంచుతూ ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాయి. ఈ సమయంలో అలాంటి పరిస్థితి ఎందుకు తలెత్తింది? ఈ విషయాన్ని జ్యోతిష్య గణితాన్ని ఉపయోగించి అంచనా వేసినప్పుడు వచ్చిన ఫలితాన్ని కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సూర్యునిపై పెరుగుతున్న మచ్చలు మరియు పెరుగుతున్న ఆయుధ వ్యాపారం ఐదవ శతాబ్దంలో ఖగోళ శాస్త్రవేత్త మరియు జ్యోతిష్య శాస్త్రవేత్త వరాహమిహిరుడు రాసిన బృహత్ సంహితలోని ఆదిత్య అధ్యాయంలో సూర్యునిపై కనిపించే మచ్చలు సౌరకీలకలు అనే పదాన్ని వాడటం జరిగింది. ఈ కీలకలు అనే పదాన్ని ఆనాడు వరాహమిహిరుడు వాడితే మనకు నన్నయ్య భట్టు ఆంధ్ర మహాభారతంలో ఒక పద్యంలో ఈ పదాలు వాడాడు. ఇది ప్రళయాగ్ని ఓలె దశలెల్లలు గప్పక విస్ఫులింగముల్ విడువక వాయుసారథి జవంబున దానిట వచ్చే ఆ విస్ఫులింగములు అనే పదం సౌర విస్ఫులింగములు, దాన్నే సౌర కీలకలు, దాన్నే సౌర తుఫానులు అని పిలుస్తారు. వరాహమిహిరుడి ప్రకారం ఈ మచ్చలు సూర్యునిపై పెద్ద సంఖ్యలో కనిపించినప్పుడు దానికి ఆయన కొన్ని ప్రొడిక్షన్స్ ఇచ్చాడు. ఈ సమయంలో క్షత్రియులు, క్షత్రియులు అంటే రాజ్యాధికారులు, రాజ్యాలను పరిపాలించేవారు, మంత్రులు, సైనిక వీరులు మరియు రారాజులు నాశనమవుతారు అని బృహత్ సంహితలో ఆదిత్యోధ్యాయంలో ఇవ్వడం జరిగింది. ఆధునిక శాస్త్రం ప్రకారం సూర్యునిపై కనిపించే కార్యాచరణలో ప్రతి పదకొండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మార్పును సూర్యరశ్మి చక్రం అంటారు. ఇది సూర్యరశ్మిలో పెరుగుదల మరియు తగ్గుదలగా కొలుస్తారు. గత శతాబ్దంలో ప్రసిద్ధ రష్యన్ శాస్త్రవేత్త అలెగ్జాండర్ చిజెన్స్కీ సూర్యునిపై ఈ పేలుళ్ల కారణంగా కనిపించే మచ్చలు భూమిపై అంటువ్యాధులు మరియు యుద్ధాలకు కారణమని అంచనా వేశారు. బహుశా మనకు వచ్చేటువంటి మసూచి కానీ, సీజన్లో వచ్చేటువంటి అంటువ్యాధులు కానీ అందుకు కారణమేమో అని ఇక్కడ రష్యన్ శాస్త్రవేత్త యొక్క సూత్రాలు మనకు మంచి ఆధారాన్ని ఇచ్చాయి. నైన్టీన్ థర్టీ వన్లో రష్యన్ శాస్త్రవేత్త చిజెవెస్కీ ఏడు వందల సంవత్సరాల డేటాను అధ్యయనం చేసిన తరువాత ప్రతి పదకొండు సంవత్సరాల తరువాత సూర్యునిపై మచ్చల సంఖ్య పెరిగినప్పుడల్లా భూమిపై యుద్ధం, సామూహిక ఉద్యమాలు, విప్లవాలు మరియు అంటువ్యాధులు వ్యాపిస్తాయని అంచనా వేయడం జరిగింది. ఇది కూడా మనకు వాస్తవ పరిణామాలే మనకు కనబడుతున్నాయి. చిజేవెస్కీ ఆవిష్కరణతో అప్పటి రష్యన్ నియంత స్టాలిన్ బాగా కోపంగా ఉండి నైన్టీన్ ఫార్టీ టూలో అతన్ని జైల్లో పెట్టాడు. గతంలో వరాహమిహిరుడిని కూడా అయ్యా నీ కుమారుడు వరాహము చేత మరణించబడతాడు అని చెప్పినప్పుడు ఆనాడు ఆ రాజు కూడా మిహిరుడిని కారాగారంలో బంధించినటువంటి కథాంశాలు మన దగ్గర ఉన్నాయి. కమ్యూనిస్ట్ సిద్ధాంతాల కర్త జోసెఫ్ స్టాలిన్ భూమిపై జరిగే అన్ని విప్లవాలకు కారణం ఆర్థిక వ్యత్యాసాలని నమ్మాడు. అయితే ఇక్కడ చిజేవిస్కీ దీని వెనుక కారణం సూర్యునిపై పేలుడు అని నమ్మాడు. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి సూర్యునిపై మచ్చలు పెరుగుతూ ఉన్నాయి. ప్రస్తుత సౌరచక్రం ఇరవై ఐదు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యొక్క శాస్త్రీయ అధ్యయనం ప్రకారం సూర్యునిపై కనిపించే మచ్చల సంఖ్య రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి పెరుగుతూ పెరుగుతూ ఇది జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి నూట పదిహేనుకి చేరవచ్చు అని నాసా నిన్నటి రోజున ఒక కొత్త అంశాన్ని మనకు అందించింది. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో ఈ సౌర తుఫానులు లేదా సౌర కీలకలు లేదా సౌర తుఫానులు పెరుగుతున్న సంఖ్య వల్ల సూర్యునిపై కలిగే అంతరాయం ప్రపంచవ్యాప్తంగా దేశాలలో ఆయుధ పోటీకి దారితీస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి ఇరవై నాలుగున రష్యా తన పొరుగు దేశమైన ఉక్రెయిన్పై దాడి చేసింది మరియు ఈ యుద్ధం ప్రస్తుతం కూడా ఆగడం లేదు. రష్యా ఉక్రెయిన్ వివాదం ప్రస్తుత ప్రపంచవ్యాప్తంగా ద్రవ్యోల్బణాన్ని పెంచింది. ఇది ఇంకా ప్రస్తుతానికి తగ్గలేదు, రేపు ఏం జరుగుతుందో చెప్పలేం. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి గాజా స్ట్రిప్ మరియు దాని పరిసర ప్రాంతాల్లో ఇజ్రాయెల్ మరియు హమాస్ మధ్య యుద్ధం జరుగుతోంది. ఇది అరబ్ ప్రాంతాల్లో ఉద్రిక్తను సృష్టించింది.
యూరప్ మరియు మధ్య ప్రాచ్యాత్య ఆసియాలో కూడా ఈ యుద్ధాలు కారణంగా గత మూడు సంవత్సరాలలో ఆయుధాల కొనుగోళ్లు మరియు వాటి ఉత్పత్తిని పెంచడానికి పోటీ నెలకొంది. ఇటీవల కాశ్మీర్లో పెహల్గామ్లో పాకిస్తాన్ పంపిన ఉగ్రవాదులు చేసిన పిరికి పంద ఉగ్రవాద దాడిలో అమాయక పౌరులు మరణించిన తరువాత పాకిస్తాన్తో భారతదేశ సంబంధాలు కూడా ఉద్రిక్తంగా మారాయి. మధ్య ఆసియాలో ఉద్రిక్తత పెరిగే అవకాశం ఉంది. సూర్యరశ్మిల యొక్క సంఖ్య పెరుగుదల కారణంగా ఈ సంవత్సరం ఇరాన్ మరియు ఇజ్రాయిలలో సంఘర్షణ పెరిగి ఇజ్రాయిల్ యొక్క కన్యాలగ్న జాతకంలో ఎనిమిదవ ఇంట్లో కూర్చున్న రాహువు మహాదశ ఈ సంవత్సరం ఇరాన్ యొక్క అణుస్థావరాలపై రహస్యంగా డ్రోన్ లేదా వైమానిక దాడులు ప్రయోగించడానికి ప్రేరేపించవచ్చు. దీని కారణంగా గల్ఫ్ యుద్ధం తర్వాత మధ్య ఆసియాలో యుద్ధ ఉన్మాదం మరోసారి పెరగవచ్చు. సో సూర్యునిపై పెరుగుతున్నటువంటి ఈ మచ్చల ప్రభావం అటు వరాహమిహిరుడు కానీ, ఇటు ఖగోళ శాస్త్రవేత్త రష్యా శాస్త్రవేత్త జెవిస్కీ కానీ చెప్పిన ఏడు వందల సంవత్సరాల డేటా ఆధారంగా సు ఆదిత్యునిపై ఏర్పడుతున్నటువంటి కొన్ని కొన్ని మచ్చలు ప్రపంచానికి తీవ్ర పరిణామాలు నెలకొల్పబోతున్నాయి అన్న సందేశాన్ని నాసా ఇచ్చినటువంటి ఆధారాలకు మన జ్యోతిష్యాన్ని జోడించుకుని చెప్పుకున్న అంశం చూద్దాం ఏం జరుగుతుందో. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.